హరే కృష్ణ. శ్రీమద్ భాగవతము మూడవ స్కందం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై రెండు ముప్పై మూడు శ్లోకాల్లోని అర్థం గురించి తెలుసుకున్నాం. శ్రీ భగవానువాచ దేవానాం గుణలింగానామానుశ్రవిక కర్మణాం సత్వ ఏవైక మనసో వృత్తి స్వాభావికీ తు యా అనిమిత్తా భాగవతీ భక్తి సిద్ధేర్గరీయసీ జరయత్యాశు యా కోశం నిగీర్ణమనలో యథా. కపిల భగవానుడు పలికెను, వేద విహితములైన కర్మలను ఆచరించుటలో తత్పరుడైన వానికి ఇంద్రియములన్నీ ఎలాగైతే కామ్యకర్మల వైపు ఆకర్షణమవుతాయో అలాగే భక్తుని యొక్క చిత్తం ఎప్పుడూ ఆ భగవంతుని యందే లగ్నమై ఉంటుంది. భగవంతుని గుణగణాలను లీలలను వినడం ద్వారా మనస్సు సహజంగా ఆయన వైపు ఆకర్షణ అవడమే నిష్కామ భక్తి. ఇటువంటి భక్తి యోగము ముక్తి కన్నా గొప్పది. ఎలాగైతే జఠరాగ్ని కడుపులో ఉండే ఆహారాన్ని జీర్ణం చేస్తుందో అదేవిధంగా భక్తి అనేది భక్తుని యొక్క సూక్ష్మ శరీరాన్ని, అంటే ఈ అహంకారం మాయ అంటాం కదా, దీన్ని వెంటనే కరిగించి వేస్తుంది. హరి బోల్.
భుజించిన ఆహార పదార్థాలను జఠరాగ్ని పచనము చేయనట్లుగా జీవుని యొక్క సూక్ష్మ దేహమును భక్తి యోగము ఎటువంటి ప్రత్యేకమగు యత్నము లేకుండా నశింపజేయగలను. ఏం చెప్తున్నాడు? మనం తినే ఆహారము లోపల ఉండేటువంటి, నువ్వు చెప్తావా తిన్నాక ఆ జఠరాగ్ని ఇప్పుడు నేను లోపల వేసిన రెండుసేపు దాన్ని రెడీ చేసి అరిగిచ్చేసి మళ్ళీ ఒంటికి పట్టేట్టుగా చేయ నువ్వు చెప్తున్నావా?
కాలికి పట్టు, చెయ్యికి పట్టు,
నువ్వే పని ఏంది?
తినేయడం అంతే.
లోపల వేయడమే. ఎంత ఎగ్జాంపుల్ చూడు కరెక్ట్గా ఇస్తున్నాడు. నువ్వు ఏం చెప్తున్నాడు? భుజించిన ఆహార పదార్థాలను జఠరాగ్ని ప్రచనం చేయనట్లుగా. మనం మన పని ఏంటి? సమయానికి రొంత లోపలికి వేయడం. దాని పని ఏంది? అరిగించి ఒంటికంతా శక్తి ఇవ్వడం. మనకు సంబంధం లేదు. లోపల లోపల నువ్వు ఎట్లా అరిగిస్తున్నావు, అది ఏ అవయవాల ద్వారా పోయి శక్తి వస్తుంది, ఎక్కడి నుంచి ఎట్టబోతుంది అంత మనకు అవసరం లే. మందు తినే వరకే మన బాధ్యత. అది పోయి పారాసిటమాల్ పోయినాక ఎక్కడికి పోయింది, మనకు ఏ విధంగా జ్వరం తగ్గిస్తా ఉండదు, ఎలా చేస్తాం మనకు అవసరం లే. మనం చేయాల్సిన పని ఏంది? జ్వరం వచ్చినప్పుడు మాత్ర లోపలికి వేసుకోవడం వరకే మన బాధ్యత. ఇక్కడ ఏం చెప్తున్నారు చూడు, ఏం చెప్తున్నారు? అదేవిధంగా జీవుడు సూక్ష్మదేహాన్ని మనకు పట్టి పీడిస్తూ ఉండేదంతా మనం ఇప్పుడు చెప్పిన సూక్ష్మదేహం ఉండదని మన మన రకరకాల కర్మలు వచ్చి వచ్చి చేరుకున్నాయి కదా, వీటిని క్లీన్ చేయాలంటే ఏం చేయాలంట? భక్తి యోగమున మనం ఎప్పుడైతే నెలకొని ఉంటామో, భక్తి యోగంలో ఎప్పుడు వస్తామో, భక్తిలోకి ఎప్పుడు వస్తామో, ఎటువంటి ప్రత్యేకమైనటువంటి ప్రయత్నం లేకుండా మనకి ఎటువంటి మనకు రావాల్సింది ఏంది, భక్తి మార్గంలోకి రావడాలి. ఇంక తర్వాత మనకు సంబంధం లేదు, ఎట్లా అప్లై అవుతున్నది, ఏ విధంగా లోపల ఇది క్లీన్ చేస్తుంది, మనకు సంబంధం లేదు, మనకు తెలియదు. వేరే ప్రయత్నం లేకుండానే మనకు సంచితంగా ఉండేటువంటి పాపకర్మలు కానీ మిలియటన్నీ ఆటోమేటిక్గా క్లీన్ అయిపోతూ ఉంటాయి. ఎంత క్లియర్గా చెప్తున్నాడు చూడు. ఎవరు చెప్తా ఉండేది? సాక్షాత్తు దేవాదేవుడు అనమాట. ఇప్పుడు ఆమె ఏం చెప్పింది? నాకేం తెలీదు. ఎక్సలెంట్గా చెప్పింది ఆమె, నాకేం తెలీదు, ఏమి చేయాలో నాకు తెలియదు, కాబట్టి నువ్వు ఏమి చేస్తే నాకు ఈజీగా ఉంటుంది, నా మనసుకు అర్థమయ్యేట్టుగా క్లియర్గా చెప్పు అనింది. క్లియర్గా చెప్పు అన్నప్పుడు ఈయన ఏం చెప్తున్నాడు? ఏం చెప్పాడు? ఒక్కొక్క ఇంద్రియాలకు రకరకాల దేవతలు ఉండారు, మనసుకు దేవాదేవుడిగా ఉండాడు. కాబట్టి ఈ జీవుడి యొక్క లక్షణము సేవ చేయడం అనేది. నువ్వు దేనికి సేవ చేస్తున్నావో త్రిగుణాలు అనేవి చూసినావు చూడు, మూడు గుణాలకు సేవ చేయగాకు, మూడు గుణాలు సేవ చేయగాకు, చేసినావంటే మళ్ళీ దాన్ని కట్టుబడేసి ఉంటుంది. భగవంతుడు సేవ చేయాలి. భగవంతుడు సేవ చేసినాక అది ఎట్లా అప్లై అవుతుంది, అది అవుతుందా లేదా మనకు సంబంధం లే. ఏ విధంగా మనకు ఉదాహరణగా చెప్పినాడు, మనం ఎట్లయితే ఆహారం లోపల వేసుకుంటే దానిపై చేసుకొని ఎట్లా రెడీ అవుతుందో ఆ విధంగా మనం భక్తి మార్గంలోకి రావడమే ముఖ్యం. భగవంతుడి దగ్గరికి రావడం, భగవంతుడి సేవ చేయడం, వినడమే మన ధర్మం. తర్వాత ఇప్పుడు ఇంతవరకు వినిన దానికి ఎంత నీకు ఫలితం వచ్చింది, ఏ విధంగా పా పాప జన్మలన్నీ అవన్నీ క్లియర్ అయిపోయినాయని మన సంబంధం లే, అది ఆయన చూసుకుంటాడు. మన చేయాలి, మనం ఎట్లయితే లోపల ఇచ్చి అది అది చూసుకుంటుందో ఆ విధంగా మనం చేయాల్సిన పని ఏంది? భగవంతుడి దగ్గర రావాలి, భగవంతుడి సేవలో పాల్గొనాలి, భగవంతుడి గురించి వినాలి. ఇది మనం చేయాల్సిన పని. ఎలా అప్లై అవుతుందని మన సంబంధం లే, ఆయన చూసుకుంటాడు అనమాట. ఎంత క్లియర్గా చెప్పాడో అది ముఖ్యంగా.
ఈ శ్లోకంలో మనకు నాలుగు విషయాలు చెప్పుండారు. ఒకటొచ్చి ఆత్మ యొక్క లక్షణం ఏంటి, తర్వాత నిష్కామ భక్తి, ఆ నిష్కామ భక్తి ఎంత గొప్పది, అసలు భగవంతుడి వైపు మనల్ని వెళ్ళనీయకుండా చేస్తూ ఉండే ఏంటి, ఈ నాలుగు విషయాలు ఈ విష ఇందులో చెప్పబడి ఉంది. ఆత్మ యొక్క సహజ లక్షణం గురించి చెప్తూ మనకు ఎలా అయితే సువాసన రాగానే మన ముక్కు ఆ వాసన వచ్చిన వైపు వెంటనే తిరుగుతాం, అరే మంచి వాసన వస్తుంది, ఎక్కడిది మంచి సువాసన వస్తూ ఉంది అని. అదేవిధంగా ఎప్పుడైతే కృష్ణ భగవాన్ గురించి ఏవైనా లీలలు కానీ భగవంతుడి గురించి కానీ ఏవైనా చెప్తూ ఉంటే వెంటనే మనకు ఆకర్షణ జరుగుతుందన్నమాట అటు సైడు. ఎందుకంటే ఇది భక్తుడి యొక్క సహజ లక్షణం. మనమందరము ఆత్మస్వరూపులం కాబట్టి, ఈ ఆత్మ అనేది భగవంతునిలో అంశం కాబట్టి సహజంగానే ఈ ఆత్మకు గుణం ఉంటుందన్నమాట భగవంతుడి వైపు ఆకర్షించడానికి. అది ఎలా చెప్తారంటే, మనం ఒక రాయి ఉంది, పైకి వేసాము, అది మళ్ళీ వచ్చి భూమి దగ్గరికే వచ్చేసింది. నీళ్లుండాయి, అవి ఆవిరవుతాయి, ఆవిరైనా కానీ మళ్ళీ వర్షంలాగా కరిగి మళ్ళీ అవి మళ్ళీ సముద్రంలోకి చేరతాయి. అదేవిధంగా మనము భక్ భగవంతుడి దగ్గర ఉన్నాము ఒకప్పుడు, ఏదో కారణం చేత ఇక్కడ వచ్చాం కాబట్టి మళ్ళీ తిరిగి అక్కడికి ఆకర్షించబడతాం అనమాట. అందులో ఎటువంటి సందేహం ఉండదు. మన సహజ లక్షణమే భగవంతుడి వైపు ఆకర్షించబడడం అనమాట. ఆత్మ యొక్క సహజ లక్షణం భగవంతుడి వైపు ఆకర్షించబడడం అనేది సహజ లక్షణం. ఇక నిష్కామ భక్తి అంటే నిజమైన భక్తిలో ఎలాంటి భౌతిక కోరికలు ఉండవు. నాకు ఇది కావాలి అందుకే పూజ చేస్తాను అనేటువంటి ఆ భావనలు ఉండవు అనమాట. కేవలం భగవంతుణ్ణి ఏ విధంగా తృప్తిపరచాలి, భగవంతుడికి ఎలా సేవ చేయాలనే తప్ప వేరే ఉద్దేశం ఉండదన్నమాట. దానినే నిష్కామ భక్తి. ఎటువంటి ప్రతిఫలము ఆశించకుండా భగవంతుడికి సేవ చేయడం అనేది నిష్కామ భక్తి. అప్పుడే భగవంతుడికి ఎంతో ఆనందం కలుగుతుందన్నమాట. ఎందుకంటే ఒకవేళ మనకి ఏదైనా కోరికలతో భక్తి చేస్తే అది కూడా భగవంతుడు యాక్సెప్ట్ చేస్తాడు, ఆ కోరికలు తీరుస్తాడు. కానీ ఆయన మనల్ని ఆయన దగ్గరికి తీసుకోవడానికి అంత ఉత్సాహం చూపించడు. ఎందుకంటే మనకు ఈ భౌతిక విషయాల పట్ల ఏయో కోరికలు ఉన్నాయనుకో, అప్పుడు వాటిల్ని తీర్చి నువ్వు నీకు ఎన్ని రోజులు ఇక్కడ ఇష్టం ఉంటుందో ఈ కోరికలు తీర్చుకుంటూ ఉంటావు, అన్ని రోజులు ఉండు. ఎప్పుడైతే నా దగ్గరకు రావాలని నీకు అనిపిస్తుందో అప్పుడు ఈ భౌతిక విషయాల పట్ల నీకు విరక్తి కలుగుతుంది, నా వైపు సంపూర్ణమైన ఆకర్షణ కలుగుతుంది. అప్పుడు ఎటువంటి కోరికలు లేకుండా నాకు సేవ చేస్తావు, అప్పుడు నేను నిన్ను నా దగ్గర తీసుకుంటాననేసి భగవంతుడు చెప్తాడు. కాబట్టి మనకు భగవంతుని చేరుకోవడానికి, భగవంతుని యొక్క పరిపూర్ణమైనటువంటి కృప కలగడానికి మనం ఏం చేయాలంటే నిష్కామ భక్తి కావాలన్నమాట. అది గ్రేట్ అన్నమాట. మరి ఈ నిష్కామ భక్తి ఎలాంటిదంటే ముక్తి కన్నా గొప్పదట. చాలామంది ముక్తి పొందడం గొప్ప, ముక్తి పొందడం గొప్ప అని అనుకుంటా ఉంటారు. కానీ ఇక్కడ కల్ప కపిల భగవానుడు చెప్తున్నారు, భక్తి అనేది ముక్తి కన్నా శ్రేష్టమైనది. ఎందుకంటే పరమభక్తుడు భగవంతుడి యొక్క సేవలో ఉన్నప్పుడు ఆ పరమానందాన్ని అనుభవిస్తారట. ఎంతో ఆనందంగా భగవంతుడి సేవ చేసుకుంటాడనమాట. భగవంతుడి సేవ చేయడమే మహా గొప్ప, ఆ భాగ్యం దొరకడమే ఎంతో గొప్ప అన్నట్లుగా భగవంతుడి సేవ చేసుకుంటాడంట భక్తుడు. అందుకనే భక్తి ముక్తి కంటే గొప్పది అనేసి ఇక్కడ కపిల భగవానుడు చెప్తున్నాడు అనమాట. అందుకే కృష్ణ భగవానుడు కూడా ఉద్ధవుడు చెప్పేటప్పుడు నా భక్తులు ముక్తి కూడా మోక్షాన్ని కూడా కోరుకోరు, ఎప్పుడు నా భక్తుల సాంగత్యంతో ఉండడానికి కోరుకుంటారంటే భక్తుడు భక్తుల సాంగత్యం కావాలి, భగవంతుడి సేవ కావాలి, భగవంతుని గురించి వినడానికి ఆ వినే భాగ్యం కలగాలి, భగవంతుడి సేవలో పాల్గొనే భాగ్యం కావాలని కోరుకుంటూ ఉంటారట. హరి బోల్. ఇక ఫైనల్గా సూక్ష్మ శరీరం. ఈ సూక్ష్మ శరీరమే మనకు భౌతిక ప్రపంచంలో బంధించబడేటట్లు చేసేది ఇదే. అంటే మనలో వాసనలు అంటారు, గత జన్మల యొక్క పాపపుణ్యాల ఫలితాలు అంటారు. ఇవన్నీ కూడా ఈ సూక్ష్మ శరీరానికి రకరకాల పేర్లు. ఈ సూక్ష్మ శరీరంలోనే మనసు, బుద్ధి, అహంకారం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట దీని లోపల. ఈ సూక్ష్మ శరీరాన్ని వదిలించుకున్నప్పుడే మనం భగవంతుడి దగ్గరికి వెళ్తాం. మరి ఎలా వదిలించుకోవాలి? కృష్ణ భగవానుడు క్లియర్గా ఇలా చెప్తున్నాడు. మనం ఏదైనా ఒక ఆహారాన్ని పొట్టలో వేస్తే మన ప్రమేయం లేకుండానే ఎలా అయితే లోపల జఠరాగ్ని అది దాన్ని అరిగించేసి శక్తిని ఇచ్చేస్తుందో, అదేవిధంగా ఎవరైతే భక్తి మార్గంలోకి ఎప్పుడైతే వస్తారో, కృష్ణ భక్తిలోకి వస్తారో, వాళ్ళ ప్రమేయం అవసరం లేకుండానే వాళ్ళ యొక్క సూక్ష్మ శరీరం ఆటోమేటిక్గా అది కరిగిపోయి శూన్యమైపోతుంది. ఫలితంగా ఎప్పుడైతే ఆ సూక్ష్మ శరీరం కంప్లీట్గా జీరో అయిపోతుందో, కరిగిపోతుందో, అప్పుడు భగవంతుడి యొక్క కృపతో నేరుగా మనము భగవంతుని ధామానికి వెళ్ళవచ్చు అనేసి ఇక్కడ చెప్తున్నారనమాట. కాబట్టి ఈ సంచిత పాపాన్ని వదిలించుకోవాలన్నా, ఈ మాయలో నుంచి బయటపడాలన్నా, సూక్ష్మ శరీరాన్ని వదిలించుకోవాలన్నా మనకు చేయవలసింది ముఖ్యంగా మనము ప్రప్రథమంగా భగవంతుని యొక్క సేవలోకి రావాలి, భగవంతుని యొక్క మార్గంలోకి రావాలి, భక్తిలోకి రావాలి ముఖ్యంగా. కాబట్టి ఎప్పుడైతే ఈ భక్తిలోకి వస్తామో భక్తుల సాంగత్యం వస్తుంది, భగవంతుడి సేవ దొరుకుతుంది, భగవంతుని గురించి వినేటువంటి భాగ్యం కలుగుతుంది. ఫలితంగా మనం ఈ భౌతిక ప్రపంచంలో నుంచి దాటి భగవంతుడి ధామాలకి వెళ్ళవచ్చు. హరి బోల్. అలాంటి భగవంతుని యొక్క సేవలో పాల్గొనేటువంటి భాగ్యాన్ని కలిగించమని, భక్తిని ప్రసాదించమని గురుదేవుల్ని భగవంతుని ప్రార్థిస్తాం.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాద కీ జై. అనంతకోటి వైష్ణవ భక్త బృంద కీ జై. శ్రీ హరినామ సంకీర్తన మహాయజ్ఞ కీ జై. నితాయి గౌర్ ప్రేమానందే. హరి హరి బోల్. హరే కృష్ణ.